Student as a center point or view point, ఒక ప్రిన్సిపల్, హెడ్ మాస్టర్ కానీ, ప్రిన్సిపల్ కానీ, ఎస్ఓస్ కానీ, ప్రైమరీ టీచర్ కానీ, వాళ్ళ యొక్క బాధ్యత, టీచర్ యొక్క బాధ్యత, తల్లిదండ్రుల యొక్క బాధ్యత, దాని గురించి చివరగా మాకు మీ యొక్క అభిప్రాయం చెప్తారా సార్?
ఓకే. బాల్యం రీసెంట్గా మనం నవంబర్ 14th నాడు చిల్డ్రన్స్ డే జరుపుకున్నాం.
ఓకే.
ఆ రోజు చిల్డ్రన్స్ డేకు మెయిన్ ఎజెండా ఏంటంటే బాల్యం అనేది సంతోషకరంగా ఆనందదాయకంగా గడవాలి. సంతోషకరంగా జీవితం ఈరోజు గడిపినామంటే భవిష్యత్తు కూడా సంతోషకరంగా ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు ఎవరైతే బాధతో గడుపుతారో అది అంట. దీని పిల్లవాడు సంతోషకరంగా ఉండడానికి ఎవరెవరి సహకారం అవసరం అంటే ఒక ఉపాధ్యాయుడిది, తల్లిదండ్రులది, సమాజంది, పీర్ గ్రూప్ది, వాళ్ళ కొలీగ్స్ది.
ఓకే. ఓకే.
అందుకనే ఆ పరిస్థితి తీసుకురావాలంటే పేరెంట్ ఏం చేయాలంటే ఇంటి దగ్గర ఒక కండ్యూసివ్ ఎన్విరాన్మెంట్, విద్యార్థి చదవలేకపోతున్నాడు అంటే ఆ చదువుకునే వాతావరణం. మరి ఈ విద్యార్థి ఇంటి దగ్గర ఎక్కువ టైము విద్యాపరంగా అభివృద్ధి చెందడానికి వినియోగిస్తుండా, వినోదాత్మకంగా సోషల్ మీడియా వాట్సాప్ చూస్తుండా, ట్విట్టర్ చూస్తుండా, యూట్యూబ్ చూస్తుండా, టీవీ ఛానల్స్ చూస్తుండా, టైం ఎలా స్పెండ్ చేస్తుండా అనేది పేరెంట్గా కనీస బాధ్యత అది.
ఎస్.
కానీ అందరు తల్లిదండ్రులు అలా లేరు, అవేర్నెస్ లేదు, ఆ ఆలోచన లేదు, మేము చెప్తే పిల్లలు వినట్లేదు అనేటువంటి పరిస్థితి అనేక కుటుంబాల నుంచి, అనేక తల్లిదండ్రుల నుంచి వస్తున్న ప్రశ్నే కాదు. ఈరోజు కొంతమంది ఉపాధ్యాయులు కూడా మేము చెప్తే పిల్లలు వినే పరిస్థితి లేదనేటువంటి సందర్భాన్ని, కారణం ఏంటంటే అందరికీ తెలిసిన విషయమే, ఎప్పుడూ యాక్టివ్గానే ఉండాలి మనం.
కొందరు
నాకు తెలిసినంత వరకు ప్రైమరీ స్కూల్ పిల్లల్ని ఎంగేజ్ చేయడం అనే దానికి టీచర్కి హై ఎనర్జీ కావాలనేమో అనిపిస్తుంది. అక్కడ మల్టీగ్రేడ్ టీచింగ్ ఉంది.
టీచర్
అంటే ఇప్పుడు విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులను అక్కడ ఉంచుతున్నారు విద్యా హక్కు చట్టం ప్రకారం. కాబట్టి ఆ పిల్లలను విద్యాపరంగా ముందుకు తీసుకోపోవడంలో ప్రైమరీ స్కూల్ టీచరు ఎప్పుడూ యాక్టివ్గా ఉండాలి, ఎనర్జీ ఎక్కువ అవసరమవుతుంది.
ఉండాలి.
నిజంగా ఉన్నారు, వాస్తవంగా కూడా ఉన్నారు, ఆ పరిస్థితులు ఉన్నాయి.
ఓకే.
మనం విజిట్ చేసినప్పుడు చాలా స్కూళ్ళల్లో పిల్లలైతే బేసిక్స్ పరంగా ముందుకైతే వస్తారు.
వస్తున్నారు.
కాకపోతే ప్రధానంగా అటెండెన్స్, పిల్లవాడిని రెగ్యులర్గా స్కూల్కు పంపించాలి అనేటువంటి ఆలోచన తల్లిదండ్రులకు ఉండాలి. ఇక్కడ ఏమవుతుందంటే సార్, పిల్లవాడు బడికి రాకపోతే పేరెంట్కు ఫోన్ చేస్తుండ్రు, కానీ అట్నుంచి ఆ రెస్పాన్స్ తల్లిదండ్రులు కూడా బాధ్యతగా, అరే ఉపాధ్యాయులు మాతో బాండింగ్ పెట్టుకుర్రు, మా పిల్లవాడి గురించి ఆలోచిస్తారు, కనీస బాధ్యతగా మనం కూడా వాళ్ళకి సమాచారం ఇద్దాము అనేటువంటి ఒక ఆలోచన దృక్పథం అనేది కూడా సమాజంలో పేరెంట్స్లో రావాల్సినటువంటి అవసరం ఉంది.
రెస్పాన్స్ సార్.